వీడియోలు తీస్తున్నాను.
ఏమన్నా ఏమన్నా నేను?
చెట్టు పైన రాకు నువ్వు అనుకున్నా, నీకు నాకు పైన రాకే పని అయిపోదు. పైన రాక అయిపోయినాక చెత్త తీసి స్నానం చేపించి అన్నం తినిపించి మళ్ళీ పండు పదింటి దాకా వండ పెట్టి సాయంత్రం దాకా వండ పెట్టి మళ్ళీ సాయంత్రం కూడా పండుకోవాలా నేను?
ఎండలో పోవద్దు కదా, ఎండలో తిరగొద్దు కదా. చెప్పు, మంచిగా మాట్లాడు,
వీడియో తీస్తున్నాను.
మంచిగా మాట్లాడు. ఎండలో పోవద్దుగా, తిరుగుతావా? చెప్పు, ఆన్సర్ చెప్పు, ఫేస్ మార్వకు, మంచిగా మాట్లాడు. చెప్పు తండ్రి.
గాంధీ ఎండలు ఆడట
మంచిగా ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, మంచిగా చూడు. ఎండలో ఆడతావా? దోస్తులు ఎంత
ఎండలు ఆడగానే పొద్దుగాల పొద్దుగాల ఆడతాం కదా,
ఎంతమంది అయ్యారు నీకు ఫ్రెండ్స్?
పది మంది అయ్యారు.
మరి నీ షటిల్ కొనిచ్చిన కదా, ఆ షటిల్ ఆడ నేర్చుకున్నావా?
వాళ్ళతో ఆడుతుంది కదా, నాతో నన్ను ఆడిపించుకుంటున్నారు. కొడుతున్న కాబట్టి పైన కొడుతున్న పైన కొట్టేటప్పుడు నేను కూడా కొడుతున్నా కాబట్టి నన్ను ఆడిపించుకుంటున్నారు.
నువ్వే ఇప్పుడు నువ్వు కొడుతున్నావా షటిల్? మరి ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పుడు ప్రాక్టీస్ చేయబట్టి?
ఒక ఒక్కరోజు కూడా కాలే, ఈరోజు ఒక్కరోజే. నువ్వు నిన్న నేర్పించి ఒక్కరోజు నేర్పిస్తే నన్ను ఒక పొద్దుగాల నుంచి ఒక్క రోజులోనే నేర్చుకున్నాను. నేను నేను పూట నేర్చుకున్నా, నేర్చుకున్నాకనే పొద్దుగాల వచ్చేసింది.
ఉదయం పూట నేర్చుకున్నావు కదా నిన్న ఆడి వచ్చేసిందా? మరి ఏం ఆట అది?
షటిల్
షటిలా? మరి సైకిల్ తొక్కుడు
సైకిల్ ఒక్క స్పీడ్గానే చెప్తా, మా చిన్న సైకిల్
స్పీడ్గానే తొక్కుతున్నావా?
స్పీడ్ అంటే ఇట్లా బట్టి గుంజితే చాలు, స్పీడ్ అంటే అదే.
మరి నల్లగా అవుతుందిగా నాన్న ఫేసు, ఆటలు ఆడి ఆడి. నాన్న ఏమంటాడు చెప్పు, చెప్పు. నాన్న అడిగితే ఏమని చెప్తావు చెప్పు? నానమ్మ ఎండలో తోలింది, నానమ్మ భయం లేకుండా పోయింది, నానమ్మ నువ్వు ఆడి నువ్వు ఆడినా కూడా పట్టించుకోలేదారా అని అంటాడు. ఏమని చెప్తావు మరి మీ నాన్నకు?
కొట్టించుకోవాలి, కొట్టించుకోవాలి,
ఎవరు కొట్టిపించుకోవాలి?
నాతో కొట్టించుకుంటే బెల్తో ఏమవుతుంది?
నీకు దెబ్బ తాకదా?
నా దెబ్బ తాకితే ఏం కాదు.
ఎందుకు కాదు?
నాతో మాట్లాడారు ఎవరు మాట్లాడారు, కొంతమంది బాత వాటికి కొట్టారు రసాలు.
ఎవరు కొట్టరు?
మళ్ళీ నెక్స్ట్ ఏమో నాకు బంగారు తల్లే ముద్దు తల్లే అని గాయపడతారు.
ఎవరు
సరే
ఫస్ట్ కొడతాడా?
ఫస్ట్ బాత కొడతాడు చాలు, నాకు నెక్స్ట్ కాల్ పడుతుంది.
ఫస్ట్ ఏమంటాడు?
వాతావరణం నువ్వు బెడ్రూమ్ కదా, బెడ్ తీసుకొని ఉంటావు, ఇప్పుడు చదువుతున్నావు కదా, అలా నీకు బైక్ చాక్లెట్లు ఉన్నాయి కొనిచ్చినా కానీ బెడ్రూమ్లో తీసుకెళ్ళి బెల్ తీసుకుంటారు, ఆ బెడ్ బెల్ తీసుకుంటారు, బెడ్రూమ్లో తాళం వేస్తారు, తాళం వేసి కొడతారు, వాతావరణం
వాత పడ్డట్టు కొట్టిర్రా?
కొడతారు.
అప్పుడు నువ్వేమంటావు మరి?
అప్పుడు నేను సప్పుడు అయితే ఏడుస్తూనే ఉంటా.
మరి చెప్పినప్పుడు వినొచ్చుగా నాన్న.
ఇక ఏం చేయాలి? కొట్టిపించుకోవాలి.
ఎందుకు కొట్టిపించుకోవాలి? అంత అవసరమేముంది?
కొట్టిపించుకుంటే ఏమైతుంది?
ఎందుకు
కొట్టిపించుకున్నాక చాలు,
ఎందుకు కొట్టిపించుకుంటావే?
కొట్టిపించుకోవాల్సిందే.
దేనికి?
నీతో నీతోటి వాతావరణం నుంచి కొట్టిపించుకున్నా, నీతోనే
ఎవరితోటి? నీతో నాతోటి వాత పడ్డట్టు ఎందుకు కొట్టించుకున్నావు?
ఇక వచ్చిన వాతావరణం అన్నట్టు
మరి పొద్దున్న ఏం చేసినావు?
ఆ చెట్లు కాలబెట్టిన, ఇంకొక చెట్టులేమో మంచిగా ఉన్నాయి, ఇంకొక చెట్టులే కాలబెట్టిన.
ఎందుకు మరి ఎందుకు కాలబెట్టినావు?
ఆరు కస్టమర్ వస్తే ఆయన రోజు ఎందుకు వేస్తున్నావు, నువ్వు చేయకూడదు, ఆరు ఆరు కదా.
మరి మనం హోటల్ పెట్టినప్పుడు పూరి వాళ్ళకి వేయాలిగా.
ఒక కస్టమర్ రేపు రేపైతే
ఒక కస్టమర్కి వేయకపోతే మన కాడికి వస్తుంది
బంగారం షటిల్ మోడుతుంది, అది పోయేటప్పుడు కొద్ది షటిల్ ఓడిస్తావుగా,
కాదు. ఒక కస్టమర్కి వేయకపోతే మన కాడికి వస్తారా హోటల్కి? వస్తారా?
రారు
మరి రాకపోతే మన గిరాకీ పోయినట్ట పోదా?
పోతుంది
మరి పోతే మనం మన వాళ్ళ మనవడు చేయబట్టి కస్టమర్ వచ్చి షటిల్ ఆడుతుంది ఈమె, కస్టమర్ని చూసుకుంటుందా షటిల్ ఆడుతుందా అని అంటారా అనరా? అంటారా అనరా? మరి నీ వల్ల బ్యాడ్ పేరు వస్తుందా రాదా చెప్పు? వస్తుందా? మరి వచ్చినప్పుడు మళ్ళీ నీ కోపం వస్తే ఏం చేసినావు నువ్వు?
కాలబెట్టింది
మరి కాలు పెడితే ఎవరికి నష్టం?
నాకే మరి.